Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు.
యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ మనం దుత్తలూరు మోడల్ స్కూల్లో ఉన్నాం. 11,500 మంది ఈ రోజున ఈ దుత్తలూరు మండలంలోనే యోగాలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. నేను వింజమూరు మండలంలో ఒక 2 యోగా ప్లేసెస్కి వెళ్ళి అక్కడ చేసిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. అన్ని మండలాల్లో కూడా మనకు యోగా సెలబ్రేట్ పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇందాక మేడం చెప్పినట్టుగా యోగా అనేది మన జీవితంలో భాగం అవ్వాలనేది చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడానికి రీజన్ అదే. అందరికీ ఒకసారి గుర్తు చేయాలి, అది మన జీవితాల్లో భాగం అవ్వాలి. దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా ప్రమోట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఇక్కడ ఉదయగిరిలో ఉన్న పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే అందరికీ కూడా మిగతా వారికి కూడా మేము అది టీచ్ చేయడం జరుగుతూ ఉంది. యోగా డే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా యోగా లెసన్స్ కానీ వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి దాంట్లో ఉన్న బెనిఫిట్ని కంప్లీట్గా తీసుకోవాలని ముందు తీసుకెళ్లాలనుకుంటున్నాం. స్కూల్స్లో ఎలాగో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా చిన్నప్పుడు చేసేవాళ్ళం. ఈ రోజు నాకు కొన్ని చేస్తాను, కొన్ని అవుతున్నాయి కానీ కొన్ని అవ్వట్లేదు ఆసనాలు. కొంతవరకు చేయగలిగాం. స్లోగా ఇంప్రూవ్ చేసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.